సత్యస్వరూపి అయిన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ అధ్యాయము పదో వచనాన్ని ధ్యానించుకుందాం. నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దేవుని చిత్తానుసారంగా మనం జీవించాలనే దేవుడు తన కోసం మనల్ని సృష్టించుకున్నాడు. మన సొంత ఆలోచనలతో ఎన్నటికీ మనం దేవుని చిత్తాన్ని చేయలేము. మనకు దేవునిపై నమ్మకము, దేవుని యందు మనం విధేయత చూపినప్పుడు మాత్రమే ఆయన చిత్తానుసారంగా మనం ప్రవర్తించగలం. అయితే లోపం లేకుండా దేవుని చిత్తానుసారం ఎలా ప్రవర్తించాలో మనకు పరిపూర్ణంగా నేర్పించడానికే యేసుక్రీస్తును ఈ లోకంలోనికి వాక్యం రూపంలో దేవుడు పంపించాడు. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ సత్యముతో దేవుని ఆరాధించడము, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తూ ఎల్లప్పుడూ దేవునితో ప్రార్థన ద్వారా సహవాసం కలిగి పరిశుద్ధంగా జీవించగలిగితే మనం దేవుని చిత్తానుసారం ప్రవర్తించినట్లే కనుక పరిశుద్ధాత్ముని వలన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మనం అన్ని విషయాల్లో దేవుని చిత్తానుసారము ప్రవర్తించుదుముగాక. ఆమేన్.